Deputy commissioner prohibition excise JT David Ravikanth, DPEO Karimnagar Srinivas మరియు ఆదేశాల మేరకు వచ్చిన సమాచారం ప్రకారం కరీంనగర్ రూరల్ మండలం ఫకీర్పేట, చెర్ల, బోత్కూర్ గ్రామాలలో జిల్లా ఎక్సైజ్ టాస్క్ ఫోర్స్ Karimnagar K Nageswararao CI ఆధ్వర్యంలో జరిగిన దాడులలో ముగ్గురు నిందితులపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. అడప వంశీ, తప్పేట నితీష్, వేగురపల్లి గ్రామం ఎండి ఉమర్, కాశ్మీర్గడ్డ, కరీంనగర్ అను ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసినట్లు తెలిపారు. వీరి వద్ద నుండి 603 గ్రాముల ఎండు గంజాయి, ఒక డియో హోండా మోటార్ సైకిల్ మరియు రెండు మొబైల్ ఫోన్లను స్వాధీనపరచుకోవడమైనది. చెర్ల బూత్కార్ గ్రామంలో గంజాయి సేవిస్తూ పట్టుబడ్డ ఐదుగురు వ్యక్తులను బైండ్ ఓవర్ కొరకు స్థానిక ఎక్సైజ్ స్టేషన్ కరీంనగర్ రూరల్ వారికి అప్పగించడమైనది. ఈ దాడులలో హెచ్సి మోసిన్, ఏసీలు కుమార్ యాదవ్, ఖాసింబి తదితరులు పాల్గొన్నారు.
నేను పోయినాక మొత్తం రాని దూరంకి వెళ్ళి పోయి ముస్లింలు మాలు మేము. ఆఫ్ చేసి.